క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. చూడండి, మనం కూడా మనం కూడా అకస్మాత్తుగా ఎవరు మారిపోరు. అకస్మాత్తుగా ఉన్నట్టుండి మారిపోయాడంటే వాడు ఉన్నట్టుండే కూడా రివర్స్ వచ్చేస్తాడు. రాత్రికి రాత్రి మారిపోయాడంటే రాత్రికి రాత్రి మరలా తిరిగి వెనక్కి వచ్చేస్తాడు. అవునా కదా? నేను ఇప్పుడే మారిపోయాను నువ్వు చెప్పిన మాటలకు అన్నవాడు రేపటి రోజున ఏం చేస్తాడు? ఆ మత్తు దిగిన వెంటనే, ఆ మాటల మత్తు, ఆ మాయ దిగిన వెంటనే ఏం చేస్తాడు? మళ్ళీ వెనక్కి వచ్చేసేస్తాడు. అవునా కదా? కానీ ఏదైతే శాశ్వతంగా ఉండాలో వాటి వాటిలోనికి రావడానికి టైం తప్పనిసరిగా పడుతుంది. ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రాన్ని దాటిన వెంటనే కనానులో అడుగు పెట్టలేదు. పెట్టారా? నలభై సంవత్సరాలు అరణ్యంలో నడవాల్సి వచ్చింది. అవునా కదా? అనేక యుద్ధాలు చేయాల్సి వచ్చింది, శ్రమలు పడాల్సి వచ్చింది, సనుక్కున్నారు, నశించిన వాళ్ళు ఉన్నారు, బాగుపడిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వెంట వెంటనే ఏది జరగదు. ఇంకా వాళ్ళు ధర్మశాస్త్ర కాలంలో నుంచి, అంటే అప్పుడప్పుడే యేసుక్రీస్తు వారు పునరుద్ధరణ వెళ్ళిపోయాడు, అప్పుడప్పుడే నిబంధనకి అలవాటు పడతా ఉన్నారు. పాత నిబంధనని కొట్టివేసేసుకోవాలి, ఇవన్నీ మన మూఢాచారాలు కానీ పితృపారంపర్యాచారాలు కానీ ఏవైనా ఉంచుకోకూడదనే స్టేజ్లో ఇంకా ఎదుగుతూ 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 వస్తున్న సమయం అది. ఇక్కడ చూస్తే పద్నాలుగో వచనంలో ఒక విశేషమైన మాట కనిపిస్తుంది మనకు. నీవును నీ ఇంటి వారందరూ ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పునని తన ఇంట నిలిచి తనతో చెప్పిన ఒక దేవదూతను చూచిన సంగతి మాకు తెలిపాను అని పేతురు అంటున్నాడు. ఎవరు చెప్పారంట ఈ మాటలు? కొర్నేలు అన్నాడంట. కొర్నేలుతో ఒక దూత చెప్పిందని కొర్నేలు చెప్తున్నాడు. నాకు ఒక దూత వచ్చి ఇలా ఈ విధంగా చెప్పాడు దర్శనమందు, నేనును నా ఇంటి వారును ఏ మాటల వలన రక్షణ పొందుతామో ఆ మాటలు నువ్వు చెప్తావని చెప్పాడు అని. చూడండి, కొర్నేలు ధర్మకార్యాలు చేస్తూ ఉన్నాడు, నీతి క్రియలు చేస్తూ ఉన్నాడు, దేవునికి ప్రార్థనలు చేస్తూ ఉన్నాడు, తన ఇంటి వారందరితో ఇవన్నీ చేయిస్తున్నాడు, తన కింద ఉన్న పనివారితో కూడా భక్తిని కొనసాగింపజేస్తున్నాడు, పనులను చేపిస్తూ ఉన్నాడు, ధర్మకార్యాలను చేపిస్తున్నాడు. కానీ రక్షణ లేదు, రక్షణ లేదు. ధర్మకార్యాలు చేసే వాళ్ళకు చేసే వాళ్ళను దేవుడు ఇష్టపడతాడు. అయితే రక్షణ పొందుకోవాలంటే ఏం చేయాలి? అంటే నువ్వు మంచి పనులు చేస్తే రక్షణ దేవుడు పరలోకాన్ని ఇచ్చేస్తాడా? నువ్వు నీతి క్రియలు చేస్తా ఉంటే దేవుడు పరలోకాన్ని ఇచ్చేస్తాడా? నీ ఇంటి వారందరూ భక్తిగా జీవిస్తుంటే దేవుడు పరలోకాన్ని ఇస్తాడా? నీకు రక్షణ లేకపోతే, మనకు రక్షణ లేకపోతే ఎన్ని ధర్మకార్యాలు చేసినా, ఎన్ని నీతి క్రియలు చేసినా, ఎంత ప్రార్థన చేసినా, ఎంత ఏ విధంగా బ్రతుకుతున్నా, అంటే నీతిగా బ్రతుకుతున్నా, మన నీతి క్రియలు మురికి గుడ్డల వలె కనిపిస్తున్నాయంటండి. మురికి గుడ్డ ఏ విధంగా ఉంటుందో తెలుసా?
మాసిపోయిన బట్ట ఏ విధంగా ఉంటుంది? అక్కడక్కడ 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 మాసిపోయి ఉంటుంది, అక్కడక్కడ బాగుంటుంది, అవునా కదా? అక్కడక్కడ దుమ్మంటింటది, అక్కడక్కడ మళ్ళీ తెల్ల తెల్లగానో బాగా నీట్గా ఉన్నట్టు కనిపిస్తుంది. అంటే అక్కడక్కడ ధర్మకార్యాలు ఉన్నాయి, కానీ పాపం కూడా అందులో ఉంది. చివరికి ఏమంటారు? ఏ మంచి బట్టలు వేసుకో అంటారా, మాసిపోయిన బట్ట పడేయి అంటారా? మాసిపోయిన బట్ట పడేయి. అక్కడక్కడ తెల్లగున్నంత మాత్రాన, అక్కడక్కడ ధర్మకార్యాలు చేసినంత మాత్రాన నిన్ను మేమేమి వేసుకొని తల మీద పెట్టుకొని గుడ్డగా చుట్టుకోము. మాసిపోయిన బట్ట బయటికి పడేయాల్సిందే, మురికి గుడ్డల వంటివంట. మనకు మన నీతి క్రియలైన ధర్మ కార్యాలైన రక్షణ పొందకపోతే మాసిపోయిన గుడ్డల వంటివే, మాసిపోయిన బట్టల వంటివే. కాబట్టి ఏమంటున్నానంటే అవి పనికిరాదు. మాసిపోయిన బట్టను ఎవడైనా తీసి బయట పారేస్తాడు కానీ తెచ్చి ధరించుకోడు, ఇంట్లో ఏదో గొప్ప స్థానంలో పెట్టడు. అదే కొత్త బట్టలు తెచ్చుకున్నాం అనుకోండి, ఏం చేస్తాం? దాన్ని వేసుకునేంత వరకు ఏం చేస్తాం? బాగా భద్రంగా ఉండే స్థలంలో పెడతాం. అక్కడ దుమ్ము పడకుండా, ఏది పడకుండా, ఏది అంటకుండా, అవునా కదా? మనం తిరుగులాడుతూ ఉంటే దానికి తగలకుండా పైన స్థాయిలో పెడతాం, అవునా కదా? అవునా కదా? లేదా ధరించుకున్నామనుకో జాగ్రత్తగా చూసుకుంటాం, ఏ కొత్త బట్టలు నీట్గా పెట్టుకుంటున్నాను అని. అదే మాసిపోయిన బట్టలను అయితే కాలుతో తన్నేస్తాం కదా, ఇదేంటి దారికి అడ్డం ఉంది అని, అవునా కదా? తప్పనిసరి అలాంటి జీవితం. కాబట్టి దేవుడు ఏమని కోరుకుంటున్నాడు అంటే నీ మురికిని కడిగేయాలనుకుంటున్నాడు. ఎవరిలో కడిగేయాలనుకుంటున్నాడు? యేసు క్రీస్తు వారి రక్తంలో కడిగివేయాలనుకుంటున్నాడు. ఆ రక్తంలో కడిగి వేసుకుంటే మురికంతా పోయి మంచి తెల్లని వస్త్రం వలె తలతల్లాడుతాం, పరిశుద్ధమైన వస్త్రం వలె, అవునా కదా? మెరుస్తాం మనం ఆ విధంగా. ఏ వాషింగ్ పౌడర్ నిర్మాణం లేకుంటే టైడో ఇంకేది వేసినా కాదు. మన జీవితాల్ని మార్చుకోవాలంటే యేసు క్రీస్తు వారు తప్ప ఎవరు లేరు. మనకు రక్షణ కలగజేయాలంటే భూమి మీద ఎవరునూ లేరు. యేసు క్రీస్తు నామములో తప్ప మరి ఏ నామమందును రక్షణ లేదు, పాప క్షమాపణ లేదు. పాప క్షమాపణ కోసము, మనల్ని క్షమి మన పాపాలను క్షమించడం కోసము ఆయన కొరడాల దెబ్బలు తిన్నాడు. శిలువలో సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు, తన రక్తాన్ని కార్చాడు, ముళ్ళ కిరీటాన్ని యొక్క నొప్పిని భరించాడు. ముళ్ళ కిరీటం అంటే చిన్న చిన్న ముళ్ళులు ఉండవండి, ఎంత పెద్దగా ఉంటాయి ముళ్ళులు, చాలా పెద్దగా ఉంటాయండి ముళ్ళులు. ఇప్పుడు మనం ఏదో చిన్న చెట్టుకి ఇంతింత చూసినట్టుగా ఉండదు. కేవలం ఆ ముళ్ళు ఉండే కట్టనే విరుస్తారు, దాన్నే అణిచి కిరీటంలాగా పెట్టి ఒత్తుతారు. మరి ఏ విధంగా గుచ్చుకుని ఉండాలి? కొరడాలతో కొట్టినప్పుడు నాగటి సాళ్ళ వలె ఈ దున్నబడినట్టుగా ఉందంట. మనమందరం పొలాలకు వెళ్తాం, అవునా కదా? పనికి దున్నితే ఏ విధంగా ఉంటుంది? మొత్తం గట్టిగా ఉన్నదంతా నేల బయటికి ఇట్లా పెళ్ళగించుకుని వస్తుంది కదా. మరి ఆయన కండ మొత్తం ఇట్లా పెరుక్కొని వస్తూ ఉన్నప్పుడు ఎంత నొప్పి ఉంటుంది?
ఆ నొప్పి నువ్వు నేను భరించకూడదని ఆయన భరించాడు. అది ప్రేమ, అది ప్రేమ. ఆ ప్రేమ గుణాన్ని కలిగి ఉండాలనే క్రీస్తు యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఉద్దేశం. పరిశుద్ధాత్మ మనకు ఆ ప్రేమనే నేర్పిస్తూ ఉన్నాడు మన అనుదిన జీవితంలో. కాబట్టి ఈ మాటలు చెప్పినప్పుడు దేవుడే చేశాడయ్యా, దేవుడే చేశాడు, ఇంకా నేనేం చెప్తా, ఇంకా దేవునికే ఎదురు చెప్పనా, అంత సమర్థున్నా, అంత అర్హత ఉందా నాకు అని అన్నప్పుడు ఏమైందంట, వారు ఈ మాటలు విని మరేమి మరేమి అడ్డు అడ్డము చెప్పక, వారి ఈ మాటలు విని మరి ఏమి అడ్డము చెప్పక, అట్లయితే అన్యజనులకును దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు దేవుణ్ణి మహిమపరిచిరి. పేతురు ఈ మాటలు చెప్పగానే వాళ్ళు ఏం ఏమనుకున్నారంట, ఇంకా ఏం అడ్డం చెప్పలేదంట. ఇంకేం చెప్తామబ్బా, దేవునికే ఎదిరిచ్చే వాళ్ళమా అంటే మనమేమన్నా ఎదిరిచ్చే వాళ్ళమా? పేతురే పరలోక రాజ్యపు యొక్క తాళపు చెవులు తెరిచి సంఘంగా ఏర్పాటు చేస్తూ అనేక సందర్భాల్లో ఆయననే మాట్లాడుతూ మాట్లాడుతూ వస్తున్నాడు. అలాంటి వాడే ఏమన్నాడు, దేవునికి ఎదురు చెప్పేవాళ్ళమా అంటే మనమేమన్నా దేవునికి ఎదురు చెప్పేవాళ్ళమా అని మౌనంగా ఉండి ఏమన్నారంటే అక్కడ, అయితే అట్లయితే అన్య జనులకును దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు దేవుణ్ణి మహిమపరిచారు. ఎంత గొప్ప దేవుడు! అన్యునికి కూడా జీవార్థమైన మారు మనసు, ఉత్తుత్త మారు మనసు కాదది, జీవమును కలిగించే మారు మనస్సు. ఆ మారు మనసు పొందిన వ్యక్తి పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మము తీసుకుని ఏం పొందుకున్నాడు? నిత్య జీవాన్ని పొందుకున్నాడు. కాబట్టి ఈ నిత్య జీవాన్ని అనుగ్రహించింది ఎవరు? దేవుడు. కాబట్టి అన్యునికి కూడా జీవాన్ని కలగజేసిన, జీవార్థమైన మారు మనసు కలగజేసిన దేవునికి స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము అని దేవుణ్ణి మహిమపరిచారు. కాబట్టి అక్కడ కొర్నేలి జీవితంలో ఏమని గ్రహించుకున్నాం? ధర్మకార్యాలు, నీతి క్రియలు మురికి గుడ్డల వంటివే, అవి రక్షణ కలగజేయవు, దేవునికి దగ్గరగా అంటే దేవుని లోకానికి వెళ్ళే విధానంలో సహాయపడలేవు. అవి సహాయపడాలి అంటే నీ ధర్మకార్యాలు, నీ నీతి క్రియలు లెక్కింపబడాలి అంటే ఏం చేయాలి? బాప్తిస్మం పొందాలి, రక్షణ పొందుకోవాలి. యేసుక్రీస్తు నామంలోనికి బాప్తిస్మము పొందుకొని సంఘముగా ఏర్పాటవ్వాలి. ఆ తర్వాత ధర్మకార్యాలు, నీతి క్రియలు అవన్నీ జరిగిస్తూ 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 రావాలి, అంతము వరకు కొనసాగించాలి. ఏదో ఇంక నేను బాప్తిస్మం పొందుకున్నా కదా నేను వెళ్ళిపోతాను అంటే అయిపోద్దా? ఇంకా నాకు ప్రార్థన అవసరం లేదు, నేను ఏం చేయను, ఓకే బాప్తిస్మం పొందుకున్నా, ఇంట్లో కూర్చున్నాను, నా జీవితం అంతా నాకు ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తానంటే జీవిస్తానంటే అయిపోద్దా? అవ్వదు. దేవుడు తిప్పి పాడేస్తాడు బయటికి.
యేసుక్రీస్తు వారు ఏమంటారంట ద్వారం దగ్గర? ప్రభువా ప్రభువా, నీ నామమున మేము ప్రవచింపలేదా? నీ నామమున మేము దెయ్యములను వద- వెళ్ళగొట్టలేదా? నీ నామమున మేము అద్భుతములు చేయలేదా అంటే ఏమంటాడంట? నువ్వెవడవో నేను ఎరగను, నువ్వెవడవో ఎరగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుంచి పొండి అంటాడు. కాబట్టి ధర్మ కార్యాలైనా నీతి క్రియలైనా మేము చేస్తున్నాం కదా, దేవునికి దగ్గర వారం కదా, దేవుడు మమ్మల్ని తీసుకుంటాడులే అంటే అవ్వదు. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందాల్సినది తప్పనిసరి, రక్షణ పొందుకోవాల్సింది తప్పనిసరి, పాపాల్ని ఒప్పుకొని క్షమాపణ పొందుకోవాల్సింది తప్పనిసరి, తప్పనిసరి. ఇవి లేకుండా ఉంటే నువ్వు ఎన్ని చేసినా అవి మురికి గుడ్డలే, మాసిపోయిన గుడ్డలే. అయితే ఆ విషయమై జీవార్థమైన మారు మనస్సు దయచేసినందుకు దేవుడు తన మన అనే భేదము చూడట్లేదు, భేదమేది లేదు, అందరినీ సమానంగా చూస్తున్నాడు. అన్యజనులకు కూడా జీవార్థమైన, జీవార్థమైన గ్రహించాలి ఆ మాటని, అవునా కదా? ఏదో మారు మనసు పొందుకున్నాను అనేదాన్ని కాదు. ఈరోజు నార్మల్గా పొందుకున్నావంటే రేపు మళ్ళీ తిరిగి మళ్ళీ పొందుకుంటావు, అవతలికి వేస్తావు అడుగు. కానీ జీవార్థం అంట. ఆ మారు మనసు దేన్ని కలగజేస్తుందంట? జీవాన్ని కలగజేస్తుందంట, నిత్య జీవాన్ని. ఎవరిలో? నేనే మార్గము సత్యమును జీవమును అన్న ఆ యేసుక్రీస్తులో జీవము కలుగుతుంది. అందుకని దేవుణ్ణి అందరూ అక్కడ వాదించిన వాళ్ళందరి నోర్లు మూసుకుని ఏం చేశారు? దేవుణ్ణి మహిమపరిచారు. ఆ ఇంకా వాదమొద్దు, దేవుడు చేసిన గొప్ప కార్యం ఇది, అందరికీ సమానవరం అనుగ్రహించాడని మహిమపరిచారు.